Hi J E E aspirants and students, parents, my dear parents, ఎవరైతే JEE twenty twenty five prepare వాళ్ళకి అయితే మరి మరి జనవరి ఫస్ట్ సెషన్ అయితే దగ్గర పడుతుంది మనకి. ప్రతి ఒక్కరు కూడా మరి మాక్ టెస్టులతో సిద్ధంగా ఉండాలి. ఇప్పటి నుంచి అయితే మనము మాక్ టెస్టులతో యుద్ధం చేయాలన్నమాట. మాక్ టెస్టులతో ఎంత యుద్ధం చేస్తే అంత మంచి పర్సంటేజ్ రావటానికి మీకు మీకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మరి మాక్ టెస్టులు ఏ విధంగా ప్రిపేర్ ప్రిపేర్ అవ్వాలి? కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మాక్ టెస్టులు ఎన్ని రాస్తే మంచిది, ఎప్పుడు రాయాలి, అసలు పాటించవలసిన రూల్స్ ఏంది? ఈ వీడియోలో ప్రధానంగా ఎన్ని మాక్ టెస్ట్ ఎన్ని రాస్తే మంచిది, ఎప్పుడు రాయాలి, మరి ఏం రూల్స్ అయితే పాటించాలని మనం చూస్తున్నాము. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మరి ముఖ్యంగా ఈ మాక్ టెస్టులకు సంబంధించి మీరైతే కంప్లీట్ సిలబస్ అయితే కంప్లీట్ చేయండి. మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ సిలబస్ని కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మాక్ టెస్ట్ అనేది మనకి ఎగ్జామినేషన్లో ఎన్టీఏ వాళ్ళు పెట్టే మాక్ టెస్ట్ ఏ విధంగా అంటే, ఎన్టీఏ వాళ్ళు ఎగ్జామినేషన్ ఆన్లైన్ పెడతారు కదా, ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఆ టెస్ట్ త్రీ అవర్స్ ఉంటుంది. మనకి seventy five seventy five questions ఉంటాయి. మనకి seventy five seventy five questions ఉంటాయి ఇంటూ ఫోర్. ఈసారి ఆప్షన్స్ ఏమీ లేవు, త్రీ అవర్స్ ఉండటం జరుగుతుంది. అదేవిధంగా మనం త్రీ అవర్స్ రాయాలంటే రాయలేము. మరి స్టార్టింగ్లో కొంతమంది స్టూడెంట్స్కి మాక్ టెస్టుల్లో హండ్రెడ్ మార్క్స్ వచ్చి ఉంటాయి. త్రీ హండ్రెడ్కి hundred marks, hundred by three hundred. మీరు పెద్ద కంగారు పడద్దు. ఇక నుంచి మీరు మాక్ టెస్టులు ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ మాక్ టెస్టులు చేస్తే, ఎన్ని ఎక్కువ మాక్ టెస్టులు చేస్తే మీకు అంత కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్క స్టూడెంట్స్కి త్రీ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి, కొంతమంది ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి, కొంతమంది హండ్రెడ్ మార్క్స్. సార్ మా అమ్మాయికి ఫోర్ సిక్స్టీ మార్క్స్ వచ్చినాయి ఇంటర్మీడియట్లో, మరి హండ్రెడ్ వచ్చినాయి, వస్తుందా లేదంటే మరి మాక్ టెస్టులు ప్రిపేర్ అవ్వండి ఇక నుంచి అయినా. మరి మరి సిక్స్టీ మీరు మీలో మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. మరి ముఖ్యంగా నేను చెప్తాం కాదు కానీ ప్రతి స్టూడెంట్ యొక్క కాన్ఫిడెన్స్ ఇంపార్టెంటు. కాన్ఫిడెన్స్ బిల్డ్ మరి దెబ్బ తినకుండా చూసుకోండి. అదేవిధంగా చూసినట్టయితే మనం సిలబ సిలబస్ కంప్లీట్ చేయండి. మరి సిలబస్ అయితే కంప్లీట్ చేయాలి. Number one, try to write one hour mock test. Mathematics mathematics one hour, physics one hour, chemistry one hour రాయండి. ఎందుకంటే ఒక్కొక్క మాక్ టెస్ట్ కనీసం త్రీ డేస్ గ్యాప్ గ్యాప్ ఇసుకుంటే మంచిది మనకి. రోజు మాక్ టెస్టులు రాసే కంటే త్రీ డేస్ గ్యాప్ ఇచ్చేసి మీరు ట్రై టు మరి త్రీ డేస్ గ్యాప్ ఇస్తారు కదా, ఒక్కొక్క వన్ అవర్ మ్యా ఎందుకంటే త్రీ అవర్స్ మనం ఇంట్లో కానీ మరి అదేవిధంగా మరి మీరు పర్సనల్గా ప్రిపేర్ అయ్యేటప్పుడు చేయలేరు కాబట్టి మీరు అదేవిధంగా చూసినట్టే మరి అదేవిధంగా try to write one hour mock test mathematics, physics, chemistry ఈ యొక్క పద్ధతిని రూల్ అయితే పాటించాలి. ఎందుకంటే త్రీ అవర్స్ ఎగ్జామినేషన్ ఎవరు రాయలేరు. ఎందుకంటే త్రీ ఎన్టీఏలో రాస్తారు కాబట్టి మనం ఇంటి దగ్గర కూడా మరి అదేవిధంగా మీ యొక్క కోచింగ్ సెంటర్లో కానీ రాయలేరు. ప్రతి ఒక్క వన్ అవర్ మాక్ టెస్ట్లో సపోజ్ ఎవరైతే పర్సనల్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళైతే వన్ అవర్ మాక్ టెస్ట్లు ప్రిపేర్ రాయటానికి ట్రై ట్రై చేయండి. ఒక్కొక్కటి mathematics one hour, physics one hour, chemistry one hour. మరి రాసిన తర్వాత మరి try to reduce number of mistakes to avoid negative marking. మనకి నెగిటివ్ మార్కింగ్ ఉందని తెలుసు. ఒక మార్క్ ఈచ్ క్వశ్చన్ మా మనకి ఏంటంటే నాలుగు మార్కులు వస్తే పోతే ఒక మార్కు పోతుంది. అందుకని ఎన్ని నెగిటివ్ మార్కింగ్లు వస్తే మనకి అంత లాస్ వస్తుంది. ప్రతి ఒక్కరు నెగిటివ్ మార్కింగ్ని రెడ్యూస్ చేయడానికి ట్రై చేయండి. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి నెగిటివ్ మరి మిస్టేక్స్ వస్తాయి కదా. For each mock test try to solve incorrect questions. ఎప్పుడైతే మనం మా కొంతమంది ఏం చేస్తారంటే స్టూడెంట్స్ మాక్ టెస్ట్ రాస్తారు, మరి త్రీ హండ్రెడ్కి సపోజ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వస్తుంది, దాన్ని పక్కన పడేస్తారు. సపోజ్ మరి ట్వంటీ ఫైవ్ మా ఈచ్ ఈచ్ సబ్జెక్ట్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఈచ్ సబ్జెక్ట్లో twenty five questions, twenty five క్వశ్చన్స్లో మనకి three hundred hundred marks hundred marks కదా. మరి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో కనీసం మీరు మరి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో కనీసం ఒక ఫైవ్ క్వశ్చన్స్ అయినా ఇన్కరెక్ట్ చేయొచ్చు. Five questions or ten questions incorrect చేస్తారు. ఆ క్వశ్చన్స్ ఏం చేయాలంటే మనం మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. అసలు ఎందుకు ఎక్కడ పోయింది. సపోజ్ నాలుగైదు క్వశ్చన్లకి ఆన్సర్ రావాలి మనకి, ఆ ఆన్సర్ రాకుండా మనకి నెగిటివ్ మార్కింగ్ వచ్చింది. ఆ questions for each mock test try to solve incorrect questions. Incorrect questions మనం సాల్వ్ చేయాలి. ఎప్పుడు ఇన్కరెక్ట్ క్వశ్చన్స్ ఎప్పుడు సాల్వ్ చేస్తాం అవి ఎప్పుడు గుర్తే ఉంటాయి మీకు. మీకు ఎగ్జామినేషన్ మరి నాలుగు మూ నాలుగైదేళ్ళు అయినా కానీ ఆ ఇన్కరెక్ట్ ప్రాబ్లం ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పుని సరిదిద్దుకుంటే అది ఎప్పుడు మన లైఫ్ లాంగ్లో మన లైఫ్లో గుర్తుండిపోద్ది. అది గుర్తుపెట్టుకోండి. The record time record చేసుకోండి. మరి ఈచ్ సబ్జెక్ట్ మనం వన్ అవరే రాయాలి, అది గుర్తుపెట్టుకోండి. వన్ అవరే రాయాలి. వన్ అవర్ కంటే ఎక్కువ రాస్తే మీరు టైం మేనేజ్మెంట్ మిస్ అయిపోతున్నారు. అక్కడ ఎగ్జామినేషన్లో కుదరదు కదా. మరి ట్రై టు రెడ్యూస్ మరి రికార్డ్ టైం అంటే ప్రాక్టీస్ చేయాలి. పీవైక్యూస్ కూడా మరి మాక్ టెస్టులు రాసేటప్పుడు పీవైక్యూస్ కూడా సాల్వ్ చేయాలి. పీవైక్యూస్ కూడా మరి మాక్ టెస్ట్లో మధ్య మధ్యలో పీవైక్యూస్ ఈచ్ ఇయర్ పీవైక్యూస్ ఉంటే మీకు కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. Solve the problems in the specified టైంలో మనం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి. అదేవిధంగా చూసినట్టయితే మరి మీరు కొన్ని బుక్స్ అయితే కొనుక్కోండి. నేనైతే నేను సజెస్ట్ చేసేదైతే వాస్వాల్ మాక్ టెస్ట్ బుక్ అనేది ఉంటుంది. ఆ వాస్వాల్ బుక్లు కొనుక్కుంటే మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. మీకు మీకు మార్కెట్లో దగ్గర ఉన్నదైతే అంటే వేరే కంపెనీ బుక్స్ అయితే ఉన్నాయి. నాకు తెలిసిన బుక్స్ అయితే వాస్వాల్ బుక్స్. ఆ వాస్వాల్ బుక్స్ మరి అవి కూడా తీసుకోండి. తీసుకుని ఆ మాక్ టెస్ట్లు ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ అయితే కొన్ని ఆన్లైన్ ఎగ్జామినేషన్ కూడా ఇప్పుడు సాక్షి ఇలాంటి ఎడ్యుకేషన్ ఫేర్ అలాంటి ఆన్లైన్ మాక్ టెస్టులు కూడా కండక్ట్ చేస్తారు. అవి కూడా రాయండి. కొన్ని ఆన్లైన్ పోర్టల్లో ఉంటాయి, అవి కూడా రాయండి. మరి అదే మరి చూసినట్టయితే చూడండి ఓస్వాల్ బుక్స్, ఓస్వాల్ బుక్ ఈడ ఓస్వాల్ ఇది మాక్ టెస్ట్లకి మాక్ టెస్ట్ పేపర్స్ ఉంటుంది. టెన్ మాక్ టెస్ట్ పేపర్స్ ఇస్తున్నారు. ఇది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అమెజాన్ అయినా దొరికిద్ది మీకు. మీరు మీరు ఎక్కడైనా దూరం దగ్గర హైదరాబాద్ వాళ్ళు అయితే మీరు దగ్గరలో ఉన్న బుక్ షాప్లో హిమాలయ అలాంటి బుక్ షాపుల్లో దొరుకుతాయి. మరి అదేవిధంగా వేరే ప్లేసులు కొన్ని రిమోట్ ప్లేసుల్లో ఉన్నట్టయితే మీరు ఆన్లైన్లో కూడా మరి ఈ బుక్స్ని మరి పర్చేజ్ చేయొచ్చు. ఆన్లైన్లో అమెజాన్ అకౌంట్లు అలాంటి చోట కూడా ప-, పర్చేస్ చేయండి. కొన్ని బుక్స్ అయితే ఇవి కొన్ని బుక్స్ ఇంకా వేరే వేరే బుక్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మాక్ టెస్టులు ప్రిపేర్ అవ్వండి. మాక్ టెస్టులు each mock test one hour, mathematics separate mock test, ఫిజిక్స్కి separate mock test, కెమిస్ట్రీకి separate mock test. అలా మాక్ టెస్ట్ అయిన తర్వాత అసలు ఏమేమి మిస్టేక్ చేసాం, ఆ మిస్టేక్స్ని సాల్వ్ చేయటం, ఇదే పని. ఇక ఇక నుంచి అంత ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. పీవైక్యూస్ కూడా సాల్వ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పీవైక్యూస్ ఎంత పీవైక్యూస్ కూడా ఎంత స-, ఇక నుంచి ఏంటంటే చదివేది ఏం లేదు, మాక్ టెస్ట్లు ప్రిపరేషనే. ఉమ్, అంతా ప్రిపరేషన్ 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 ఉంటే మీకు నైంటీ నైన్ పాయింట్ ఈజీగా రావటం గ్యారంటీగా వస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. కొంతమందికి ఏంటంటే ప్రాబ్లం తెలుసు కానీ టైం మేనేజ్మెంట్ రాదు. ఆ టైం మేనేజ్మెంట్ కూడా చూద్దాం మరి. మరి ఇంకా టైం ఉంది కాబట్టి దాని గురించి కూడా సపరేట్ డిస్కస్ చేసుకున్నాం. Thank you, all the best, bye.